Hello friends, welcome back to our channel. Friends, మీకు ఇది తెలుసా? ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన జన్ధన్ యోజన అకౌంట్ మీరు కలిగి ఉంటే రెండు పాయింట్ మూడు సున్నా లక్షల బెనిఫిట్ పొందే అవకాశం. ప్రయోజనాలేంటి, ఎలా అప్లై చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. గ్రామీణ మరియు మహిళలకు బ్యాంకింగ్ సేవలను అందించడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి జన్ధన్ యోజనని ప్రవేశపెట్టింది. యాభై కోట్ల మందికి పైగా ప్రజలు ఆధార్ మరియు మొబైల్ నంబర్లతో అనుసంధానించబడిన ఖాతాలను తెరిచారు. ఇప్పటి వరకు రెండు లక్షల కోట్ల నగదు జమ చేయబడింది. అయితే ప్రయోజనాలు కోల్పోయే ప్రమాదమున్నందున చాలామంది ఖాతాలను మూసివేయాలని ఆలోచిస్తున్నారు. జన్ధన్ ఖాతాలు జీరో బ్యాలెన్స్ ఖాతాలు, అంటే కనీసం బ్యాలెన్స్ నిర్వహించాల్సిన అవసరం లేదు. అయితే చాలామంది వ్యక్తులు ఒకే ఆధార్తో బహుళ ఖాతాలను కలిగి ఉన్నారు. తద్వారా ఆన్లైన్ లావాదేవీలు కష్టంగా మారుతున్నాయి. జన్ధన్ ఖాతాలను మూసివేయడం వల్ల రెండు పాయింట్ మూడు సున్నా లక్షల వరకు నష్టం వాటిల్లుతుంది. ఖాతాదారులు రెండు లక్షల వరకు ప్రమాద బీమాతో ఉచిత రూపే డెబిట్ కార్డును అందుకుంటారు. మరియు ముప్పై వేల వరకు బీమా. ఖాతాదారుడు ఆకస్మికంగా మరణిస్తే వారి కుటుంబానికి డబ్బు అందజేస్తారు. ఓవర్ డ్రాఫ్ట్ పరిమితులు పదివేలు. ఖాతాలో డబ్బులు లేకపోయినా పదివేలు విత్డ్రా చేసుకోవచ్చు. ఆధార్ కార్డును లింక్ చేయని వారికి ప్రయోజనాలు అందవు. జన్ధన్ ఖాతాను తెరవడానికి మీ పేరు, మొబైల్ నెంబర్, చిరునామా, వ్యాపారం, ఉద్యోగం మరియు ఆదాయంతో కూడిన జన్ధన్ ఫారంను పూరించండి. పది సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు అర్హులు. ఆధార్, పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ మరియు ఓటర్ ఐడిని సమర్పించండి. ఖాతా ప్రారంభ రుసుము వర్తించదు. ప్రమాదం జరిగితే claim form, death certificate, accident F I R, post mortem report మరియు ఆధార్ వివరాలను సమర్పించండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.